Welcome back to Sunny and Mokshi vlogs. కోడిగుడ్డు పొరుటుని చాలా సింపుల్గా అలాగే ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో, ప్రతిరోజు ఒక కోడిగుడ్డు తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుందండి. చిన్న పిల్లలకైనా సరే పెద్దవాళ్ళకైనా సరే ప్రతిరోజు ఒక కోడిగుడ్డు వల్ల ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉన్నాయండి. ఈ విధంగా చేయటం వల్ల ఈ కోడిగుడ్డు పొరుటు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, ఈ కోడిగుడ్డు పొరుటుని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఇక్కడ నేను ఒక పెద్ద మూడు ఎర్రగడ్డలను తీసుకున్నానండి. ఎర్రగడ్డలను నీట్గా క్లీన్ చేసుకునేసి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకునేసేయండి. ఎంత వీలైతే అంత చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా పెద్ద ఎర్రగడ్డలు కాబట్టి మూడు తీసుకున్నాను. చిన్న ఎర్రగడ్డలు అయితే ఒక నాలుగైదు ఎర్రగడ్డలు తీసుకోండి. ఈ విధంగా కట్ చేసుకున్న ముక్కల్ని పక్కన పెట్టుకొని స్టవ్ అనేది ఆన్ చేసుకునేసి కడాయి అనేది పెట్టుకోండి. ఇక్కడ రెండు స్పూన్ల ఆయిల్ మాత్రమే తీసుకుంటున్నాను. ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు అనేది ఈ ఆయిల్లో వేసుకునేసేయండి. ఎర్రగడ్డ కూడా మన ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. ఈ విధంగా ఎర్రగడ్డ ముక్కల్ని వేసుకునేసి బాగా గరిటెతోటి కలుపుకోవాలండి. ఈ ఎర్రగడ్డ ముక్కల్ని బాగా వేయించుకోవాలి ఆయిల్లో. ఇప్పుడు తగినంత పసుపుని వేసుకుంటున్నాను. అలాగే తగినంత ఉప్పును కూడా వేసుకుంటున్నాను. ఉప్పు వేసుకోవద్దండి, సాల్ట్ అనేది వేసుకునేసేయండి. ఎందుకంటే ఇక్కడ మనం వాటర్ అనేది యూస్ చేయకుండా ఈ రెసిపీని చేస్తాం కాబట్టి కల్లుప్పు అనేది వేయటం వల్ల ఇక్కడ మెల్ట్ అవ్వదండి. అందుకని సాల్ట్ అనేది యూస్ చేసి ఈ రెసిపీని ప్రిపేర్ చేసేయండి. ఈ విధంగా పసుపు సాల్ట్ బాగా మిక్స్ అయ్యే విధంగా బాగా మిక్స్ చేసుకుంటూ ఎర్రగడ్డను అనేది బాగా వేగనివ్వండి. ఈ కోడిగుడ్డు పొరుటు అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. కోడిగుడ్డు పొరుటుని మనం సాంబార్లోకైనా పప్పుచారులోకైనా రసంలోకైనా సైడ్ డిష్గా పెట్టుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా మధ్య మధ్యలో కదుపుకుంటూ మూత పెట్టుకుంటూ ఒక పది నిమిషాలు అనేది ఎర్రగడ్డల్ని బాగా వేగనివ్వాలండి. ఎర్రగడ్డ అనేది బాగా మెత్తపడాలి, అలాగే కలర్ అనేది చేంజ్ అవ్వాలండి. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. చూస్తున్నారుగా, ఈ విధంగా మధ్య మధ్యలో మూత పెట్టుకుంటూ గరిటెతో తిప్పుకుంటూ ఒక పది నిమిషాలు అనేది ఎర్రగడ్డని వేగనివ్వండి. ఇక్కడ నాకు కొంచెం అడుగు అనేది అంటుకునేసింది, పాప ఏడుస్తూ ఉండిందండి. అందుకని పాపను చూసుకోవడం వల్ల ఇది అడుగంటేసింది. మీరు మాత్రం దగ్గరే ఉండి ఈ విధంగా కలుపుకుంటూ కోడిగుడ్డు పొరుటును అనేది ప్రిపేర్ చేసేయండి. చెప్తున్నాను కదండి, ఈ కోడిగుడ్డు పొరుటు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తెలియకపోతే మాత్రం ఒకసారి తప్పకుండా ట్రై చేసేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్కి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే వాళ్ళకి షేర్ చేసేయండి. నా వీడియోని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి, అప్పుడే నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీ దాకా వస్తుంది. చూస్తున్నారుగా, ఎర్రగడ్డ అనేది బాగా వేగిపోయింది, కలర్ అనేది చేంజ్ అయిపోయింది, అలాగే బాగా వేగిపోయింది. ఆయిల్ కూడా చూసారా పైకి అనేది తేలుతుంది. ఇప్పుడు మనం ఇక్కడ నేను ఒక ఆరు కోడిగుడ్లు అనేది తీసుకుంటున్నానండి. ఈ విధంగా కోడిగుడ్లని బ్రేక్ చేసి ఈ ఎర్రగడ్డల్లో వేసుకునేసేయండి.
కోడిగుడ్డు అనేది బ్రేక్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా బ్రేక్ చేసి వేయండి. ఎందుకంటే కోడిగుడ్డు పలుకు అనేది ఇలా కర్రీలో పడడం వల్ల అది మనం తెలియకుండా తినేసామంటే మనకి డైజెషన్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయండి. అందుకని చూసి మనం కోడిగుడ్డుని బ్రేక్ చేసేటప్పుడు జాగ్రత్తగా వేసుకోండి. కోడిగుడ్డు వేసిన తర్వాత కూడా ఒకసారి చెక్ చేసుకోండి, పలుకు అనేది ఎక్కడైనా పడిందా లేదా అనేసి. పడితే మాత్రం వెంటనే తీసేసేయండి, అలాగే మాత్రం చేసేయొద్దండి. ఒకసారి చెక్ చేసుకుంటూ కోడిగుడ్డు పొరుటుని చేసేసేయండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా నేను ఒక ఆరు కోడిగుడ్లని బ్రేక్ చేసేసి వేసుకుంటున్నాను. ఇలా ఒక పది నిమిషాలు అనేది బాగా వేగనివ్వండి. ఇప్పుడే గెరిటె పెట్టి కలపొద్దండి. ఇలా కోడిగుడ్లను బ్రేక్ చేసి వేసిన తర్వాత ఒక పది నిమిషాలు మాత్రం ఖచ్చితంగా వేగనివ్వండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం నా ఛానల్కి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. చూస్తున్నారు కదా, కొంచెంసేపు అనేది బాగా వేగింది. ఇప్పుడు మనం గెరిటతోటి మొత్తం మిక్స్ అయ్యే విధంగా ఎర్రగడ్డ, కోడిగుడ్డు, ఆ ఎల్లో వైట్ మొత్తం మిక్స్ అయ్యే విధంగా బాగా మిక్స్ చేసుకునేసేయండి. ఈ కోడిగుడ్డు పొరుటు మనం సాంబార్, పప్పులుసు, రసం ఏది లేకపోయినా కూడా వేరు అన్నంలోకే కూడా వేసుకునేసి మనం తినేసేయొచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. మా బాబుకి ఇలా కోడిగుడ్డు పొరుటు చేయటం చాలా ఇష్టం. ఇలా ఈ కోడిగుడ్డు పొరుటు చేసి వేరు అన్నం వండి పెట్టినా కూడా అలాగే అన్నంలో కలుపుకొని తినేస్తాడండి. అంత ఇష్టం అండి మా బాబుకి. చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుంటూ మధ్య మధ్యలో కదుపుకుంటూ మూత పెట్టుకుంటూ ఒక పది నిమిషాలు అనేది బాగా వేగనివ్వాలండి. చూసారా, బాగా వేగిపోయింది. ఇప్పుడు నేను తగినంత కారం అనేది వేసుకుంటున్నాను. ఇక్కడ తగినంత కారం అనేది వేసుకునేసేయండి. కారం అనేది బాగా మిక్స్ అయ్యే విధంగా ఈ విధంగా బాగా మిక్స్ చేసుకునేసేయండి. కారం పచ్చివాసన పోయేంత వరకు కొంచెంసేపు అలా ఫ్రై చేసుకునేసేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్కి ఒక చిన్న లైక్ ఇవ్వండి. చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకునేసి అలా కొంచెంసేపు అనేది వేగనివ్వండి. ఇక్కడ నేను కారం అనేది చెక్ చేసుకున్నాను, నాకు తక్కువగా అనిపించింది, అందుకే మళ్ళీ ఒక అర స్పూన్ అనేది వేసుకుంటున్నాను. ఈ విధంగా మళ్ళీ మొత్తం బాగా మిక్స్ చేసుకునేసి ఒక రెండు నిమిషాలు అనేది బాగా వేగనివ్వండి. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, కోడిగుడ్డు పొరుటు చేసేటప్పుడు కొంచెం అడుగంటకుండా మాత్రం చూసుకోండి. ఎందుకంటే ఇక్కడ ఆయిల్ కూడా చాలా తక్కువగా ఉంది. చూసారా, ఎక్కడ ఆయిల్ అనేది కూడా లేదు, చాలా తక్కువగానే యూజ్ చేశాను. ఆయిల్ తక్కువగా యూజ్ చేయడం వల్ల అడుగు అనేది అంటుకుంటుందండి. అందుకనేసి మధ్య మధ్యలో కదుపుకుంటూ ఈ విధంగా ఈ విధంగా ఈ కోడిగుడ్డు పొరుటు అనేది ప్రిపేర్ చేసేసేయండి. చూడండి, ఆయిల్ అనేది ఎక్కడా కూడా లేదు, మొత్తం డ్రై అయిపోయింది. చాలా తక్కువ తక్కువగానే యూజ్ చేసి ఈ కోడిగుడ్డు పొరుటు అనేది ప్రిపేర్ చేసేసానండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుంటూ ఒక రెండు నిమిషాలు అనేది ఈ కోడిగుడ్డు పొరుటుని బాగా వేయించుకునేసేయండి. ఇలా చేయటం మీకు తెలియకపోతే మాత్రం కంపల్సరీ ఒకసారి చేసి చూడండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా గరిటెతో కదుపుకుంటూ మూత పెట్టుకుంటూ ఒక రెండు మూడు నిమిషాలు అనేది బాగా వేగనివ్వండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్కి ఒక చిన్న లైక్ ఇవ్వండి. చూస్తున్నారు కదా, చాలా బాగా కలర్ఫుల్గా ఉంది కదండి కోడిగుడ్డు పొరుటు అనేది. తెలియకపోతే మాత్రం కంపల్సరీ ఒకసారి ట్రై చేసేయండి. చెప్తున్నాను కదండి, ఈ కోడిగుడ్డు పొరుటు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు కావాలంటే కారానికి బదులుగా పచ్చిమిరపకాయలను కూడా యూజ్ చేసి ఈ కోడిగుడ్డు పొరుటు అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు.
చూస్తున్నారా, ఎంతో ఈజీగా చాలా తొందరగా కోడిగుడ్డు పొరుటుని ప్రిపేర్ చేసేసాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మరెందుకు ఆలస్యం, మీరు ఒకసారి ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి పెట్టి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టపడి తింటారండి. ఈ రెసిపీని మనం అలాగే అన్నంలో మిక్స్ చేసి కూడా పిల్లలకి లంచ్ బాక్స్లో ఇచ్చేయచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్కి ఒక లైక్ ఇవ్వండి. ఎంతో టేస్టీగా ఉండి కోడిగుడ్డు పొరుటు అనేది తయారైపోయింది.